కాంగ్రెస్లో పొంగులేటి చేరిక నేపథ్యంలో సీఎం కేసీఆర్ గేమ్ స్టార్ట్ అయిందా? పొంగులేటి అనుచరులపై పాత కేసులు తిరగదోడడం దేనికి నిదర్శనం? పొంగులేటి సన్నిహితుల్లో కట్టడి చేయడం ద్వారా ఆయనను నైతికంగా దెబ్బతీసే కుట్ర జరుగుతోందా? సెల్ఫ్ కాన్ఫిడెన్స్లో దూసుకుపోతున్న పొంగులేటిని డిఫెన్స్లో పడేసేందుకు ఇదంతా చేస్తున్నారా అంటే అవుననే సమాధానమే ఇప్పుడు వినిపిస్తోంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని రాజకీయ వర్గాల్లో ఎక్కడ చూసినా మాజీ mp ponguleti srinivas reddy గురించే చర్చ జరుగుతోంది. పొలిటికల్ సర్కిల్స్లో ఎక్కువగా అధికారంలో ఉన్న పార్టీ గురించి చర్చ జరగడం మామూలే. కానీ పొంగులేటి మాత్రం మినిస్టర్ కాదు, ఆ మాటకొస్తే ఇప్పుడు ఎంపీ కూడా కాదు, అసలే ఎమ్మెల్యే కూడా కాదు. అయినా ఓ మంత్రికి ఏమాత్రం తగ్గకుండా పొంగులేటి బలీయమైన రాజకీయ శక్తిని సంతరించుకోవడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా అంతటా తన అభ్యర్థులు నిలబెట్టి గెలిపించుకుంటారన్న ధీమాతో ఆయన ఉన్నారు. తనతో పాటు మరికొందరిని గెలిపించుకోగలిగే సత్తా కూడా ఆయనకు ఉండటమే ఇందుకు కారణంగా చెప్పవచ్చు. అందుకే ఖమ్మం బలీయమైన రాజకీయ శక్తిగా అవతరించిన ponguleti srinivas reddy తగ్గేదలే అంటున్నారు. కేసీఆర్ పార్టీతోనే ఢీ అంటే ఢీ అంటున్నారు. బీఆర్ఎస్ను ఓడించడమే తన ధ్యేయమని ఆయన సవాలు విసురుతున్నారు. బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ అయిన తర్వాత ఆయన మరింత వేగం పెంచారు. ముఖ్యంగా కాంగ్రెస్, బీజేపీ అగ్రనేతలతో పొంగులేటి టచ్లోకి వచ్చారు. అటు అమిత్ షా, ఇటు రాహుల్ గాంధీ లాంటి వారు కూడా ఆయన కోసం ట్రై చేశారు. కానీ పొంగులేటి మాత్రం అన్ని ఆలోచించి బీఆర్ఎస్ కు సరైన ప్రత్యామ్నాయం కాంగ్రెస్ అని భావించారు. చివరకు హస్తం గూటికి చేరాలని డిసైడ్ అయ్యారు. పొంగులేటి కోసం పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి తన టీంతో పాటు ఆయన ఇంటికి చేరుకుని మంతనాలు జరిపారు. తన ప్రాధాన్యత ఇస్తామని కూడా చెప్పారు. ఆ తర్వాత పరిణామాలతో కాంగ్రెస్ వైపు ఆయన మొగ్గు చూపారు. పొంగులేటి కాంగ్రెస్లో చేరిక నేపథ్యంలో సీఎం కేసీఆర్ ఆయనకు చెక్ పెట్టేందుకు గేమ్ మొదలు పెట్టారన్న వాదన ఇప్పుడు బలంగా వినిపిస్తోంది. ఎందుకంటే ఆయన అనుచరులపై రోజుకో కేసు వరుసగా నమోదవుతుండడమే ఇందుకు నిదర్శనం. పొంగులేటి ముఖ్య అనుచరుడిగా ఉన్న మాజీ డీసీసీబీ చైర్మన్ మువ్వా విజయబాబుపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయన డీసీసీబీ చైర్మన్ గా పనిచేసిన కాలంలో పలు అక్రమాలకు పాల్పడ్డారన్న నెపంతో కేసు నెపపెట్టారు. ఇక తాజాగా తుల్లూరి బ్రహ్మయ్య వంతు వచ్చింది. ఇక ఈ నేపథ్యంలోనే ఇది ఆరంభం మాత్రమేనన్న వాదన కూడా వినిపిస్తుంది. పొంగులేటి అనుచరులు ఒక్కొక్కరిని గుర్తించి మరీ కేసులు పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయని టాక్ వినిపిస్తోంది. పొంగులేటి సన్నిహితులను టార్గెట్ చేయడం వెనుక కారణం ఒకటే, ఈ కేసులతో పొంగులేటిని నైతికంగా దెబ్బతీసే కుట్ర జరుగుతుందన్న విమర్శలు ఇప్పుడు వినిపిస్తున్నాయి.
పొంగులేటి టీంపై వరుసగా కేసులు నమోదవుతున్న నేపథ్యంలో నెక్స్ట్ ఎవరన్న చర్చ ఇప్పుడు జరుగుతుంది. మాజీ ఎమ్మెల్యేలు కోరం కనకయ్య, పాయం వెంకటేశ్వర్లు, పిడమర్తి రవి లాంటి వారిని టార్గెట్ చేస్తారన్న వాదన కూడా వినిపిస్తుంది. పొంగులేటి టీంలో బలమైన వారందరినీ కూడా ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టే కుట్ర జరగవచ్చని టాక్ వినిపిస్తోంది. పొంగులేటి టీంపై కేసుల నేపథ్యంలో పొంగులేటి మాత్రం తగ్గేదలే అంటున్నారు. నో కాంప్రమైజ్ అని తేల్చి చెబుతున్నారు. ఇలాంటి ప్రయత్నాలతో తనను నైతికంగా దెబ్బతీయలేరన్నది ఆయన వాదన. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తో దూసుకుపోతున్న పొంగులేటిని డిఫెన్స్ లో పడివేయడం సాధ్యం కాదని ఆయన అనుచరులు స్పష్టం చేస్తున్నారు. ఈ కేసులతో తమకు రాజకీయంగా ఎలాంటి నష్టము లేదని, ఇది మరింత అడ్వాంటేజ్ అవుతాయని కూడా పొంగులేటి అండ్ టీం కూడా తేల్చి చెబుతుంది. ponguleti srinivas reddy ప్రస్తుతం బీఆర్ఎస్ తో ఢీ అంటే ఢీ అంటున్నారు. గులాబీ అభ్యర్థులు అందరినీ ఓడించడమే తన ధ్యేయమని తేల్చి చెబుతున్నారు. కాంగ్రెస్ లో చేరిక నేపథ్యంలో కేసులు తదితర పరిణామాలన్నీ ఆయనకు కలిసొచ్చేవని కూడా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.